శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే వ్యక్తిగత జన్మ జాతక రీత్యా, అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టినటువంటి సమయం రీత్యా ఎవరైతే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మిస్తారో వాళ్ళందరూ కూడా మకర రాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏంటంటే మీ పేరులోని ప్రథమాక్షరాన్ని, అంటే మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ మొట్టమొదటి అక్షరం గనక బో, జా, జి, జు, జే, జో, క, గ, గి అనేటువంటి అక్షరాలతో మీ పేరులో మొదటి అక్షరం కనుక ఉండేటట్లయితే మీరందరూ కూడా మకర రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే జాహ్నవి, అలాగే జూలీ, జేజమ్మ, గాయత్రి, గీత ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మకర రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ మాసం గ్రహగతులను గనక కాస్త పరిశీలించినట్లయితే జన్మరాశిలో మకర రాశిలో సొంత క్షేత్రంలో శని సంచారం జరుగుతోంది. శని స్వక్షేత్రంలో సంచరించడం మంచిదే. అయినప్పటికీ కూడా మకర రాశి వారికి ఏలినాటి శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. తృతీయ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అర్ధాష్టమ స్థానంలో రాహువు సంచరిస్తున్నాడు. దశమంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని ఈ మాసం నిర్దేశిస్తుంది. ఇక కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే సహజ సిద్ధంగానే పట్టిన పట్టు విడవని కార్యసాధనా సామర్థ్యం ఉన్నటువంటి మకర రాశి వారికి, అలాగే మంచి జనాకర్షణ కలిగినటువంటి మకర రాశి వారికి ఏదైనా సరే స్నేహితులతో కానీ బంధువులతో కానీ చెప్పి కమాండ్ చేసి మరీ చేయించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి మకర రాశి వారికి ఈ మాసం ఒక అద్భుతమైనటువంటి అవకాశం అందబోతోంది. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదైనప్పటికీ, అంటే మీరు చేసేటువంటి ప్రొఫెషన్ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్వతంత్ర వృత్తి కావచ్చు, ఈ మాసం మీరు అందిపుచ్చుకోవటానికి ఒక మంచి అవకాశం అనేటువంటిది మీకు శుక్రగ్రహ ప్రభావరీత్యా లభించబోతోంది. ఈ వచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా వినియోగించుకుని మంచి శుభ ఫలితాలను పొందటం కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఇక షష్ఠ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచార రీత్యా శత్రువుల మీద సునాయాసంగా విజయాన్ని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. అన్నీ బాగున్నాయి.
ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అని తెలుగులో ఒక సామెత మన పెద్దలు చెప్పడం జరిగింది. ఇక్కడ మీ మకర రాశి వారికి బయట ప్రజలందరూ కూడా జయ జయధ్వానాలు పలుకుతూ ఉంటే ఇంట్లో మాత్రం జీవిత భాగస్వామి రీత్యా వ్యతిరేకతలు రావటం, మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కొంచెం తప్పులు వెతకటం కానీ, తప్పులు పట్టడం కానీ, అభ్యంతరాలు చెప్పటం కానీ, ఆటంకాలు కల్పించడం కానీ జరిగేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మకర రాశి వారు చేయవలసిన పని ఏమిటంటే, అంటే 6 నెలలు ఆగుతుంది అనేటువంటిది ఒక సామెత. అంటే జీవిత భాగస్వామి చెప్పినటువంటి విషయానికి మీరు పొదుగూకులు వ్యతిరేకతగా ఉండకుండా అనుకూలంగా ఉంటూ సరే అనేటువంటి సమాధానాన్ని ఇవ్వగలిగితే, కాస్త లౌక్యంగా ప్రవర్తించగలిగితే ఈ ఆటంకాల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. సహజ సిద్ధంగానే ఈ 12 రాసుల్లోకెల్లా మంచి లౌకిక జ్ఞానం కలిగినటువంటి మకర రాశి వాళ్ళకి ఈ విషయం వెనత పెట్టినటువంటి విద్యగా చెప్పవచ్చు. ఈ మాసం ఈ శనిగ్రహ ప్రభావరీత్యా అలాగే నీచ రవి ప్రభావరీత్యా కూడా ఈ మకర రాశి వారికి తండ్రితో కానీ, తండ్రి వంటి వారితో అంటే పెదనాన్నలు బాబాయిలు వాళ్ళతో కానీ, పిల్లనిచ్చినటువంటి మామగారితో కానీ కొంచెం భేదాభిప్రాయాలు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక వారి రీత్యా వచ్చినటువంటి భేదాభిప్రాయాలు ఏవైతే ఉంటాయో వాటిని లౌకికంగా ఎదుర్కోవటం, అలాగే ఇంటి గుట్టు రోగం రట్టు అన్నట్లుగా ఇంట్లో ఉన్నటువంటి గుట్టుని బయటపడకుండా జాగ్రత్త పడటం అనేటువంటిది ఈ మాసం మకర రాశి వాళ్ళు చేయటంలో కృతకృత్యులు అవుతారు, అంటే సక్సెస్ అవుతారని చెప్పడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన విశేషం. ఇకపోతే ఈ మాసం మకర రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, మీ స్నేహితులు ఎవరైతే ఉంటారో మంచి ప్రాణ స్నేహితులు అనేటువంటి వాళ్ళలో ఒకళ్ళతో మాత్రం కొంచెం భేదాభిప్రాయాలు రావటం జరుగుతుంది. ఇటువంటివి వచ్చినప్పుడు కొంతకాలం పాటు వారి నుంచి దూరంగా ఉండటం అనేటువంటిది చేసేటట్లయితే కాలానుగుణంగా అభిప్రాయ భేదాలు సమసిపోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక మకర రాశివారు ఈ మాసం సంతానం విషయంలో మంచి అదృష్టవంతులని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎవరైతే మకర రాశి వారికి స్త్రీ సంతానం ఉంటుందో వారికి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది, వారి జీవితంలో వెలుగు ఏర్పడుతుంది, వారి జీవితానికి ఒక చక్కటి బాట ఏర్పరిచేటువంటి పనిలో ఈ మీ మకర రాశి వారు కృతకృత్యులు అవటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇకపోతే ఈ మకర రాశిలో జన్మించినటువంటి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే చదివినటువంటి అంశాలు కొంచెం జ్ఞాపకం రావడం తగ్గుతుంది. ఈ జ్ఞాపక శక్తి పెరగటం కోసం హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ కొంచెం అధికంగా శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత శ్రమ చేసినా కూడా పై అధికారుల దృష్టిలో పడకపోవటం, పైసాకి కొరగాని వాడు కూడా మంచి పదవి లభించటం, మంచి స్థితికి వెళ్ళటం, అధికారుల యొక్క మన్ననలను పొందటం అనేటువంటిది కించిత్ మానసిక ఆందోళనకి గురి చేసేటువంటి అంశంగా ఉద్యోగస్తుల విషయంలో చెప్పవచ్చు. ఇది ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఉద్యోగస్తుల విషయంలో జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. శనిగ్రహ ప్రభావం వల్ల ముఖ్యంగా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు మీరు చేసేటువంటి వృత్తి 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. ఇక పోతే రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉదయం మీకు ఈ మాసంలో ఏర్పడుతుంది. అంటే అధిష్టానం నుంచి అలాగే ప్రజల నుంచి చక్కటి పేరు ప్రతిష్టలు, గుర్తింపు పొందటం అనేటువంటిది మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీకు తగినటువంటి గుర్తింపు అధిష్టానం నుంచి తప్పనిసరిగా లభిస్తుంది. ఇక ఇంతకుముందు కూడా గతంలో చెప్పడం జరిగింది, రాచరికానికి కారకుడు రవి, ప్రజాస్వామ్యానికి కారకుడు శని. ఈ ప్రజాస్వామ్య కారకుడైనటువంటి శని మకర రాశిలో మీ సొంత క్షేత్రంలో సంచరించటం వల్ల ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులు గనక ఈ మకర రాశి వారికి ఈ ప్రజా అనుగ్రహం కలుగుతుంది. అలాగే శనిగ్రహ యోగ కారకరీత్యా అధిష్టానంలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి మకర రాశి వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలం. మీరు కోరుకున్నటువంటి ప్రదేశానికి చక్కగా వెళ్ళగలుగుతారు. వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటివి చక్కగా అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణాలకి అత్యంత అనుకూలమైనటువంటి మాసంగా ఈ మాసం మకర రాశి వారికి చెప్పవచ్చు. ఇక ఎంత మంచి ఫలితాలు ఉన్నప్పటికీ ఏలినాటి శని అనేటువంటిది ప్రతి పనిలోనూ మీకు ఆటంకాలు కలుగ చేయటం, శారీరకంగా రుగ్మతల్ని కలుగజేయటం జరుగుతుంది. వాటిల్లో ముఖ్యంగా ఈఎన్టీ సమస్యలు, అంటే చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన సమస్యలు, అలాగే గర్భ సంబంధమైనటువంటి సమస్యలు, ఇండైజెషన్, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, వాత సంబంధమైనటువంటి వ్యాధులు ఈ మకర రాశి వారికి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఏలినాటి శని రీత్యా ఎంత కష్టపడ్డా కూడా కొంచెం ఫలితం విషయంలో ఎదురు చూడవలసిన పరిస్థితి రావటం, అనుకున్న స్థాయిలో విజయం సాధించకపోవటం అనేటువంటిది అప్పుడప్పుడు గోచరిస్తోంది. కనుక మీరు ఈ మాసం శనిగ్రహ అనుగ్రహాన్ని సంపాదించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కనుక మకర రాశి వారు ఈ మాసం వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేయండి. ముఖ్యంగా ఈ మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున మాత్రం తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని దర్శించండి. వెంకటేశ్వర స్వామి వారికి నీలం రంగు వస్త్రాలని, అంటే పట్టు వస్త్రాలని గనక సమర్పించేటట్లయితే ఈ మాసం మొత్తం మీరు ఎదురులేని విజయాలని తప్పనిసరిగా నమోదు చేసుకుంటారు. ఇక ఈ మాసంలో మీకు అదృష్టమైనటువంటి తేదీలు ఏమిటంటే 4, 13, 22, అలాగే 8, 17, 26. ఈ తేదీల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను గనక ప్రారంభించేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే అదృష్ట వారాలు వచ్చేటప్పటికీ శుక్రవారం, శనివారం. పైన చెప్పినటువంటి అదృష్ట తేదీలు ఈ శుక్ర శనివారాల్లో గనక వచ్చేటట్లయితే ఆ సమయంలో మీరు ముఖ్యమైన పనులు కానీ, ప్రముఖుల్ని కలవడం కానీ ఇటువంటివి చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే మకర రాశి వారికి ఈ మాసం అదృష్టమైనటువంటి రంగు coffee colour, sky blue colour, black colour, అంటే నస్యం రంగు, లేత నీలిరంగు, నలుపు రంగు మీ అదృష్ట వర్ణాలుగా చెప్పడం అనేటువంటిది జరుగుతోంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం పట్టిందల్లా బంగారంగా గోచరిస్తోంది. స్థిర చరాస్తులు, నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. పుణ్యకార్యాలు, పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది కూడా మకర రాశి స్త్రీలకి లభించేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నాయి. కొంచెం ఇబ్బందులు ఏవైతే ఏలినాటి శని రీత్యా వస్తుంటాయో, అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం రీత్యా వస్తుంటాయో వాటి నుంచి తప్పించుకోవడానికి నేను చెప్పినటువంటి పరిహారాలని పాటించండి. కనుక నేను చెప్పిన సూచనలు పాటించి మకర రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.